ఇక్కడ యేసు ప్రభు పని కట్టుకొని పేతురు దగ్గరకు వచ్చి పేతురుతో మాట్లాడి పేతురు దోనెను వాడుకొని పేతురికి రెండు దోనెలు మునిగేంత చేపలు పట్టి ఇస్తే రాసిని తీసుకెళ్ళి మార్కెటింగ్ చేసుకొని పైసలు సంపాదించుకుందామన్న దృష్టి పోవాలా పేతురికి. ఈయన సామాన్యుడు కాదు, నా దగ్గరకు వచ్చి ఇంత కథ చేశాడంటే మొత్తానికి ఏదో అనుకుంటున్నాడు నా గురించి, నన్ను ఏదో పిలవాలని ట్రై చేస్తున్నాడు, నన్ను ఏదో ఆయన వెంట పెట్టుకోవాలనుకుంటున్నాడు. పాపం పిచ్చోడికి తెలియదు నేను ఎంత జెండాలు పడినో. వింటున్నారా? నేనెంత బలహీనుణ్ణో, ఎంత అస్థిరుణ్ణో, ఎంత చంచలత్వం కలిగిన వాణ్ణో ఆయనకు తెలియదు. నేను పాపాత్ముడైన మనుషుణ్ణి. పాపం ఆయనకి ఏదో అర్థం కానట్టుంది, మంచోడు అనుకుంటున్నాడు అని ఓపెన్గా చెప్పాడు. ఏమయ్యో ప్రభా, పనికొచ్చేవాడు అనుకుంటున్నావా? పనికిరాను నీకు, పనికిరాను. ఆ కొలతలు లేవు మన దగ్గర. ఏదో భక్తి మాటలు నాలుగు మాటలు వింటాం కానీ నిన్ను వెంబడించి నీకు శిష్యత్వం చేసేదానికి క్వాలిటీస్ లేవు, కొలతలు లేవు ఇక్కడ. పాపాత్ముండు అన్నాడు. ఛీ అని లేచిపోవాలా యేసయ్య. భయపడకమో, నేటి నుండి నీవు మనుషులను పట్టు జాలరిగా ఉంటావు. నేను పాపాత్ముడని ఆయన చెబుతుంటే రా ఇప్పుడు నువ్వు నా పని చేయాలంటాడు నేనా? తెలిసి తెలిసి ఎవరైనా పాపాత్ములకు పని అప్పచెబుతారా? పరిశుద్ధులకి అప్పచెబుతారా? మీరు చెప్పండి. చెడిపోయిన వాళ్ళకి ఇస్తారా పని, మంచి వాళ్ళకి ఇస్తారండి? మీకు దండం పెడతాను కదా, నోరు తెరిచి చెప్పండి. మీకు అర్థం కాక చెప్పట్లేదు, నిద్రొచ్చి చెప్పట్లేదు, లేదా ఆనందంతో చెప్పట్లేదు, నాకు అర్థం కావట్లే. కథ మంచోడని చెప్పుకున్నవాడికి పని ఇస్తారు ఎవరన్నా. పాపాత్ముడు అని చెప్పుకుంటే రాదు, కాదు కాదు ఇప్పుడే రావాలి నువ్వు, రావాలి నువ్వు నా పని చేయాలంటున్నాడు ఆయన. దేవుడు ఎవరి దగ్గర ఉంటాడంటే పాపాత్ముని దగ్గర ఉంటాడు. దేవుడు ఎవరిని పిలుస్తాడంటే తాను పాపాత్ముడని గుర్తెరిగిన వాడిని పిలుస్తున్నాడు. ఏంది ప్రభా, నేను పనికిరాను అని చెబితే రావు, నువ్వు మనుషుల్ని పట్టాలి నువ్వు అంటావేమయ్యా? మనకు ఆ పనితనం లేదు, మనం నిలబట్టమే కష్టం. మనం నిన్ను వెంబడించి మనుషుల్ని బట్టే అబ్బా అవునా? నువ్వు పాపాత్ముడి కదా, నీ దగ్గర ఏ శక్తి లేదు కదా, ఏ అర్హత లేదు కదా, అది నీకు అర్థమైంది కదా, అర్థమైంది కదా, అయ్యే కదా చెప్పింది, అయింది కదా, అయ్యే అదా ఇప్పుడు రా, నువ్వే కావాలి నాకు అంటాడు ఆయన.
ఇది అర్థం కావట్లేదురా లోకంలో చాలా మందికి. తామేమై ఉన్నారో వారికి తెలియట్లా. బలహీనులై ఉండి బలవంతులం అనుకుంటున్నారు. కొంతమంది తమ బలహీనతను తాము ఎరుగున్నారు. నా దృష్టిలో ఎవడు యోగ్యుడంటే తన బలహీనతను తను ఎరుగున్నవాడే యోగ్యుడు. ఎందుకింత ప్రేమ నాపై, ఏమున్నది నాలో నీకై, ఎందుకింత ప్రేమ నాపై, ఏమున్నది నాలో నీకై, దూతల కందని సేవా ధూళిని నాకిచ్చినావా, దూతల కందని సేవా ధూళినైన నాకిచ్చినావా. జ్ఞానులమనుకున్నవారు అతిశయించి అలజడి రేప, జ్ఞానులమనుకున్నవారు అతిశయించి అలజడి రేప, దీనుడనగు నాకు కృప చూపినావా, దీనుడనగు నాకు కృప చూపినావా. ప్రేమించే యేసయ్యా నీవుంటే చాలయ్యా, ఎవరున్నా లేకున్నా జీవించగలనయ్యా, ఎవరున్నా లేకున్నా జీవించగలనయ్యా, ప్రేమించే యేసయ్యా. ఆ దేవునికి మహిమ.